హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా గచ్చకాయల ఉపయోగాలు, వాడే విధానం, ఏ ఏ వ్యాధుల్లో ఏ విధంగా వాడవచ్చు అనేది ఈ వీడియో ద్వారా చెప్పడం జరుగుతుంది. ముందుగా ఈ గచ్చకాయలను నిక్కెర్ నట్స్ అని, ఫీవర్ నట్ అని పిలుస్తారు. ఫీవర్ నట్ అంటే ఈ గచ్చకాయలను సాధారణ జ్వరాల్లో, మలేరియా జ్వరాల్లో ఉపయోగించడం అనేది జరుగుతుంది. అందు గురించి వీటిని ఫీవర్ నట్స్ అని పిలవడం జరుగుతుంది. ఆడవారిలో పీరియడ్స్ అంటే నెలసరి టైంకు రాని వారికి, ఇరెగ్యులర్ పీరియడ్స్ ఉన్నవారికి ఈ యొక్క గచ్చకాయలు టైంకు పీరియడ్స్ వచ్చేలా చేస్తాయి. అంతేకాదు పీరియడ్స్ టైంలో వచ్చే కడుపు నొప్పిని తగ్గిస్తాయి. ఇక ఒక్కొక్కటే చూసినట్లయితే వరబీజ సమస్యతో బాధపడేవారు ఈ యొక్క గచ్చ కాయలను పలగొట్టినట్లయితే లోపలి పలుకులు వెళ్తాయి. ఆ పలుకులను కాస్తని తీసుకొని వీటిని ఆముదం నూనెతో బాగా నూరి కట్టు కట్టినట్లయితే వారం రోజుల్లో తగ్గిపోతాయి. ఇక సాధారణ జ్వరం కానీ మలేరియా జ్వరం కానీ ఉన్నవారు ఈ గచ్చ గింజలను నీటితో బాగా నూరి పొట్టపైన వేసి ఆ నీటిని కడుపు పైన మెల్లిగా తుడుస్తూ ఉన్నట్లయితే ఈ జ్వరాలు తగ్గుతాయి. అంతేకాకుండా దంత సంబంధ సమస్యలు అంటే దంతాలు గట్టిపడాలి అంటే ఈ గచ్చ చెట్టు యొక్క కాండంతో పండ్లు తోమినట్లయితే దంతాలు గట్టిపడతాయి. షుగర్ వ్యాధి ఉన్నవారు ఈ గచ్చ పప్పును రాత్రి నీటిలో నానబెట్టి పరగడుపున ఆ నీటిని త్రాగినట్లయితే నార్మల్ అయిపోతుంది షుగర్ వ్యాధి అనేది. అంతేకాకుండా గ్యాస్ ట్రబుల్ సమస్యలు, థైరాయిడ్ సమస్యలు, పుండ్లు, తర్వాత అరుగుదల లోపాలు ఉన్నవారు ఈ గచ్చ పప్పును చిటికెడు అంటే ఈ గింజల పొడిని చిటికెడు తీసుకొని కాస్తన్ని నీటిలో కలిపి రోజు త్రాగుతూ ఉండాలి. మరియు చర్మ సంబంధ వ్యాధులు ఉన్నవారు ఈ గచ్చ చెట్టు యొక్క ఆకులను బాగా నూరి చర్మ సంబంధ వ్యాధులపైన పట్టులాగా వేసినట్లయితే అన్ని రకాల చర్మ సంబంధ వ్యాధులు అతి త్వరలో తగ్గిపోతాయి. అంతేకాదు ఎవరైతే ఈ రుమటైడ్ ఆర్థరైటిస్ వంటివి, ఆస్టియో ఆర్థరైటిస్ వంటి సమస్యలు ఉన్నవారు అంటే ఏదైతే కీళ్ళ నొప్పులు, కీళ్ళ వాపులు సమస్యలు ఉంటాయో వారు ఈ గచ్చ చెట్టు యొక్క ఆకులను బాగా మెత్తగా నోటితో నూరి ఆ యొక్క పేస్టును పట్టులాగా వేసినట్లయితే వెంటనే నొప్పి తగ్గిపోవడం అనేది జరుగుతుంది. మరియు లివర్ సంబంధ వ్యాధులు ఉన్నవారు ఈ గచ్చ పలుకులను నూరినటువంటి పొడిని చిటికెడు కాస్తని నీటిలో కలిపి తీసుకోవాలి. అర్షములలు ఉన్నవారు ఆకులను నూరి ఆ అర్షములలకు పట్టులాగా కట్టినట్టయితే, అక్కడ పెట్టినట్లయితే ఆ అర్షములల సమస్య తగ్గిపోతుంది. పక్షవాతంలో కూడా ఈ గింజలతో తయారు చేసినటువంటి ఆయిల్ అద్భుతంగా పనిచేస్తుంది. సో ఈ గచ్చకాయల చెట్టును మరియు గచ్చకాయలను ఉపయోగించే విధానాన్ని నేను మీకు ముందే చెప్పినట్టుగా ఏ వ్యాధులు ఎలా ఉపయోగించాలి అనేది నేను ఒక్కో వీడియో చేస్తూ మీకు నా ఛానల్లో చూపిస్తూ ఉంటాను. సో మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.